మన దేవుడు ఉన్నతమైన వాడు, ఉన్నతమైన స్థలములో నివసించువాడు, ఉన్నతమైన స్థలములో ఆయన రెక్కల చాటున నివసించాలి అని మనం ఆశిస్తున్నట్లయితే చేతులను పవిత్రంగా కాపాడుకోండి. మన కళ్ళతో దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు మన కళ్ళు పవిత్రంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వింటున్న మన చెవులు పవిత్రంగా ఉండాలి. దేవుని సువార్తను అనేక మందికి పంచిపెట్టేటటువంటి, నడవడానికి వెళ్ళేటటువంటి పాదాలు పవిత్రంగా ఉండాలి. అడ్డమైన చోట్ల తిరగడానికి వీల్లేదు, అడ్డమైన వాటిని వెతకడానికి వీల్లేదు. భక్తుడైన దావీదు అన్నాడు, చెడు వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పేసే నాయన. ప్రార్థన అయితే బాగా చేశాడు, కానీ క్రియల్లోకి వచ్చేసరికి దావీదు తప్పటడుగు వేశాడు. యెషయా అంటున్నాడు, చెడు వాటిని చూడకుండా ఎవడైతే తన కళ్ళను జాగ్రత్త పరుచుకుంటాడో వాడు ఉన్నత స్థితికి వెళ్తాడు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు వింటున్నారా? యవ్వన ప్రాయంలో తుచ్చమైన నీచమైన బూతు బొమ్మలు, బూతు సినిమాలు చూడకుండా మీ కళ్ళను పవిత్రంగా కాపాడుకున్నట్లయితే దేవుడు మీ చదువులో విజయాన్ని ఇస్తాడు. ఉన్నతమైనటువంటి స్థితికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు. దానియేలు తన శరీరాన్ని కాపాడుకున్నాడు, దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. యోబు తన కళ్ళను కాపాడుకున్నాడు, భూమి మీద ఉన్న వారిలో నీతిమంతుడు అని, యథార్థవంతుడు అని పేరు సంపాదించాడు. యోసేపు తన శరీరాన్ని కాపాడుకున్నాడు, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా హెచ్చించబడ్డాడు. ఎవరైతే తమ ప్రాణాత్మ శరీరాలను దేవుని యందు భయభక్తులు కలిగి కాపాడుకుంటారో యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంది. చెడు వాటిని చూడకుండా కన్నులు, చెడు పనులు చేయకుండా చేతులు, చెడు వాటిని వినకుండా చెవులు కాపాడుకొనువాడు ఉన్నతమైన స్థలములో నివసిస్తాడు.